హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇంట్లోనే ఈజీ పద్ధతిలో బయట దొరికే రెస్టారెంట్ స్టైల్లో స్మోకీ ఫ్లేవర్తో chicken tandoori తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో బొగ్గులు లేకపోయినా సరే వీడియో లాస్ట్ వరకు చూడండి. స్మోకీ ఫ్లేవర్ చాలా ఈజీగా ఇవ్వచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దామా. ఒక ప్లేట్లో నేను నాలుగు లెగ్ పీసెస్ తీసుకున్నాను. ముందుగానే ఘాట్లు పెట్టుకున్నాను, నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని నెక్స్ట్ హాఫ్ లెమన్ కూడా పిండుకోవాలి. సాల్ట్ లెమన్ అనేది చికెన్కి బాగా పట్టే విధంగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon chilli powder, half tablespoon garam masala, half tablespoon chaat masala, half tablespoon ginger garlic paste, kasuri methi, half cup పెరుగు కూడా వేసుకున్నాను. కొద్ది పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ మసాలాలు చికెన్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చికెన్లో లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి వన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట అయితే టూ అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలి. గ్యాస్ పైన ఒక కడాయి పెట్టి one tablespoon oil add చేసుకోవాలి. దీనికైతే ఎక్కువ ఆయిల్ పట్టదండి, చాలా తక్కువ ఆయిల్తో ఫ్రై అయిపోతుంది. ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ లెగ్ పీసెస్ కూడా వేసుకోవాలి. మిగిలిన మసాలా కూడా చికెన్ లెగ్ పీస్ పైన వేసుకొని మూత పెట్టకుండా హై టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టడం వల్ల చికెన్ నుండి వాటర్ వచ్చి లోన మసాలా అంతా బయటకు వేరే అయిపోతుంది. ఇప్పుడు ఒకవైపు నుంచి ఇంకో వైపు తిప్పుకొని చికెన్కి మసాలాలు బాగా పట్టించుకోవాలి. ఇక్కడ చూసారా, మసాలాలు చికెన్కి చాలా బాగా పట్టుకున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇటువైపు నుంచి అటువైపు తిప్పుకుంటూ ఇందులోనే బటర్ కూడా యాడ్ చేసుకోవాలి. బటర్ యాడ్ చేసి గట్టి సాయంతో చికెన్ లెగ్ పీస్ అన్ని విధంగా స్ప్రెడ్ అయ్యేలా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి చికెన్ కుక్ అయ్యేంత వరకు చికెన్ పీస్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా ఫ్రై అయిన తర్వాత ఒకసారి అంతా ఒకసారి కలుపుకొని ఇలా స్మోకీ ఫ్లేవర్ గురించి ఇంట్లో బొగ్గు లేకపోయినా ఇలా కొబ్బరి చిప్పు ఉంటే చాలు. కొబ్బరి చిప్పుని గ్యాస్ మీద పెట్టి రెడ్గా అయ్యే వరకు కాల్చుకోవాలి. చికెన్ మధ్యలో ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని ఇందులోనే రెడ్గా అయిన కొబ్బరి చిప్పలు బటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. స్మోకీ ఫ్లేవర్ అయితే బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చికెన్ లెగ్ పీసెస్ని ఈ విధంగా కాల్చుకుంటే మన రెస్టారెంట్లో దొరికే టేస్టీ అయిన స్మోకీ ఫ్లేవర్తో chicken tandoori అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో ఇలా చేసి పెట్టారంటే ఈ చికెన్ తందూరికి ఫిదా అయిపోవాల్సిందే అందరూ. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది.